కూటమి మేనిఫెస్టో బూటకం. వైసీపీ పథకాలు ప్రజలకు మేలు చేసేవే, సాధ్యమయ్యేవే చెబుతాం. పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మేనిఫెస్టో ఒక బూటకమని, సాధ్యం కాని హామీలని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆరోపించారు. రెండు వేల పద్నాలుగులో కూడా అబద్ధపు మేనిఫెస్టో కావడంతో ఘోరంగా ఓడిపోయారని, ఈసారి కూడా ప్రజలు బుద్ధి చెబుతారని విమర్శించారు. యాభై రెండవ వార్డులో G V M C deputy mayor Jiyyani Sridhar ఆధ్వర్యంలో ఓల్డ్ కరసాలో ప్రాంతంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులకు ఇరవై లక్షలు ఉద్యోగాలు భర్తీ చేస్తామని, చంద్రబాబు యువతకు తప్పుతోవ పట్టిస్తున్నారని, రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు కల్పించారో ప్రజలకు తెలుసన్నారు. అబద్దాలు చెప్పడం బాబుకు అలవాటే అని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో జానకర్షణ ఉన్నవని, ఇవి ప్రజలకు మేలు కలిగించేవని వివరించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ప్రభుత్వం ఈసారి మరింత మేలు చేకూర్చే విధంగా పథకాలు రూపొందించిందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పథకాలే పశ్చిమలో విజయం చేకూరుస్తున్నాయని తెలిపారు. నియోజకవర్గంలో గత పంతొమ్మిది నెలలు కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు పేర్కొన్నారు. ప్రజలంతా వైసీపీ పక్షాన ఉన్నారని, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పారు. కూటమి దుష్ప్రచారాలను నమ్మొద్దని సూచించారు. డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ మాట్లాడుతూ గత పదేళ్లలో జరగని అభివృద్ధి కేవలం పంతొమ్మిది నెలల్లో జరిగిందని, ఇటువంటి ప్రజా నాయకుడిని నియోజకవర్గ ప్రజలు వదులుకోరని స్పష్టం చేశారు. నియోజకవర్గం ఇన్ఛార్జ్గా వచ్చిన ఆనతి కాలంలోనే ఇంత అభివృద్ధి చేసిన ఆడారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని మరింత అభివృద్ధిని కోరుకుంటామని తెలిపారు. ప్రచార కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే యాభై రెండో వార్డులో జియాన్ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ప్రచారం చేస్తున్నాం. మరి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో తీసుకెళ్ళి మేము ప్రజలకి చెప్పే ప్రయత్నంలో ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ పథకం పెట్టినా, లేకపోతే ఆరు పెట్టినా, ఏడు పెట్టినా, పది పెట్టినా, ఎన్ని పెట్టినా కూడా నూటికి నూరు శాతం ప్రజలకు అందే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. మరి మేము టీడీపీ కూడా రిలీజ్ చేసింది కదా మేనిఫెస్టో, ఏంటమ్మా మీరు చూసారా అంటే, ఈరోజు ఆ మేనిఫెస్టో అన్నది మాకు తెలియదు, మేనిఫెస్టో చూడవలసిన అవసరం లేదు, చూసినా కూడా ఉపయోగం లేదు. రెండు వేల పద్నాలుగులో మేము చూసాం, ఒకరు ముగ్గురు ఫోటోలు వేసి అటు మోడీ గారి ఫోటో కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకొని ఆరు వందల అంశాల మీద ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత కూడా ఒక్క ఒక్క అంశం కూడా పద్నాలుగు నుంచి పదిహేను పంతొమ్మిది వరకు కూడా ఒక్కటి కూడా ఈరోజు ఆయన నెరవేర్చలేని పరిస్థితి. ఈరోజు ఆయన ఆరు వేలు ఇవ్వనియండి, అంతకంటే ఎక్కువ ఇవ్వనియండి, జనాలు మేము నమ్మే పరిస్థితి లేదు. మేము చూడవలసిన అవసరం కూడా లేదు ఆ మేనిఫెస్టో. ఎందుకంటే అవన్నీ బూటకం. ఈరోజు ఒక వియత్నం అయిపోతుంది, ఒక శ్రీలంక అయిపోతుంది. ఈ పథకాలన్నీ ఇవ్వడం వలన ప్రజలందరూ సోమరిపోతులు అయిపోతున్నారు. ఈ విధంగా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మేనిఫెస్టో, కొత్త మేనిఫెస్టో, దానికి ఆరింతలు ఆర్థిక భారం మన రాష్ట్రం మీద పడబోతుంది. ఏదైతే టీడీపీ ఇచ్చిన మేనిఫెస్టో, దీన్ని ఏ విధంగా మనం నమ్ముతాం, అటువంటి వ్యక్తులు మేము నమ్మమని చెప్పి ప్రజలు డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఈ మేనిఫెస్టో విషయంలో మటుకు ఎట్టి పరిస్థితులు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
ముఖ్యంగా యువతకి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇప్పిస్తాను ఇస్తానని చెప్పి చంద్రబాబు అంటున్నారు, దానిపై మీ కామెంట్?
గతంలో కూడా చంద్రబాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి ప్రచారం చేశారు. ఆ మేనిఫెస్టో కూడా మీరు తీసుకొస్తే చూస్తే మీకు తప్పకుండా ఏదో బాబు వస్తే జాబ్ గ్యారంటీ అని చెప్పి ప్రచారం చేశారు. మరి ఎక్కడైంది? ఇప్పుడు ఇదే వ్యక్తి ఒక్క ఉద్యోగం అయినా వేశారా అని అడుగుతున్నారు. మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. రెండు లక్షల మంది వాలంటీర్లని నియమించి లక్ష అరవై వేల మందిని సచివాలయం సిబ్బందిని నియమించి ఈరోజు తప్పు తప్పుడు పని చేస్తున్నారని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఒక వ్యాఖ్య, ఆయన ఒక మాట మాట్లాడడం జరిగింది. మరి అవి ఉద్యోగాలు కావా? ఈరోజు భువనేశ్వర్ గారు అన్నారు ఐదు కనీసం ఐదు వేల ఉద్యోగాలని ఇచ్చారండి. మరి అన్నీ మీ భర్త గారే ఈ విధంగా మన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అవి ఉద్యోగాలు కావా? అవి ప్రజలకి మేలు జరగటం లేదా? ఇవన్నీ కూడా ఏంటంటే ఎల్లో మీడియా ఏదైతే ఉందో దాన్ని బట్టి ఏదో వాళ్ళు ప్రచారం చేయడం తప్ప ఎట్టి పరిస్థితుల్లో జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఈ ఎట్టి పరిస్థితుల్లో జనాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఆయన ఎవరో తెలియనప్పుడు, ఆయన ఆయన పాలన తెలియనప్పుడే నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు. ఈ రోజు ఆయన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఇదే వార్డు చూసుకుందాం, డెవలప్మెంట్ యాక్టివిటీస్, రోడ్లు కానీ, కాలువలు కానీ, పార్కులు కానీ పాతిక కోట్ల రూపాయలు ఈరోజు ఈ వార్డులోనే ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే ప్రతి వార్డులో కూడా చేసాం. అలాగే సంక్షేమం వచ్చేసరికి పాతి కోట్ల పైన ఇక్కడ సంక్షేమం ఇవ్వడం జరిగింది. మీకు కావాలంటే వెళ్ళి మీరు జీఎంసీలో రికార్డ్స్ తీసుకోవచ్చు, ఎక్కడైనా తప్పుంది అని అడగండి. నియోజకవర్గం మొత్తం రెండు వందల పాతిక రెండు కోట్లు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. మరి ఏమైపోయింది అభివృద్ధి అంతా? ఈరోజు జనాలు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారంటే దానికి కారణం ఇది. రేపు రాబోయే why not one seventy five అన్నది ఎట్టి పరిస్థితుల్లో తప్పకుండా అభివృద్ధి నాకు బాగా నమ్మకం ఉంది. One seventy five one seventy five సీట్లు వచ్చాయి. అలాగే వెస్ట్ నియోజకవర్గంలో నూటికి నూరు శాతం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను మంచి మెజార్టీతో గెలబోతున్నాను. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో ఆవిడ కూడా గెలబోతున్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆనంద్ గారు విశాఖ పశ్చిమ అభ్యర్థిగా ఫిఫ్టీ టూ వార్డులో ఉదయం ఆరు గంటల నుంచే ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నారు.
మహాన్యూస్ బాపెట్ అయిపోతుంది నాది.
ప్రతి ఒక్కరు కూడా మరి గత ఎమ్మెల్యేని పది సంవత్సరాల పాటు చూసాం.
నీదే ఫైనల్.
మరి కరోనా వచ్చినా, హుద్హుద్ తుఫాన్ వచ్చినా, ప్రజలకు ఏ కష్టం వచ్చినా కనిపించిన వ్యక్తి ఈరోజు మీరు పనిచేస్తూ ఉన్నారు. కాన్స్టిట్యున్సీలో పద్నాలుగు వార్డుల్లో రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల పైగా రోడ్లు, డ్రైన్స్, పార్కులు అన్నీ నిర్మించారు. ఏడు వందల కోట్ల రూపాయల పైగా సంక్షేమ పథకాలు అందించారు. మరి ఆనంద్ గారు మరి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని వార్డుల్లో కూడా మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీ మంచితనాన్ని గెలిపించుకుంటాం, మీరు మంచివారట, సాయం చేస్తారట. మరి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి విషయాన్ని కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడడం. మరి ఈరోజు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్ళినా కూడా మన అపోజిషన్ అభ్యర్థి వెళ్తూ ఉన్నారు గణబాబు గారు. గణబాబు గారు పబ్లిక్ అంతా కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, ఏమండి మిమ్మల్ని గెలిపించుకున్నాం, మరి కరోనా వస్తే కనిపించలేదు, తుఫాన్ వస్తే కనిపించలేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు, గృహసారథులు, మరి స్థానిక నాయకులు అందరూ కూడా మాకు సాయం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రతిపక్ష నాయకుడిగా మా పార్టీ అధికారంలోకి వస్తే కులం లేదు, మతం లేదు, వాడు ఏ పార్టీ వాడైనా మాకు ఓటేసినా ఓటేయకపోయినా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి సాయం అందిస్తామని చెప్పి ఈరోజు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మరి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి పనిచేయని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఏదైతే మాట ఇచ్చారో మనల్ని మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా కామెంట్ చేసి ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం పనిచేస్తారని ప్రజలందరూ కూడా నమ్మకం ఉంది. రేపు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో విశాఖపట్నం సిటీలో భారీ మెజార్టీతో ఆడారి ఆనంద్ కుమార్ గారు గెలవబోతా ఉన్నారు. మరి అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు ఒక పాంప్లెట్ వేశారు. ఆ పాంప్లెట్లో నెంబర్ వన్ హామీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా మేము అడ్డుకుంటామని చెప్తా ఉన్నారు. మరి కూటమిలో నరేంద్ర మోడీ గారు ఫోటో వేసుకొని మరీ చెప్తా ఉన్నారు. మరి చూసాం నిన్న మళ్ళీ మేనిఫెస్టోకి మాకు సంబంధం లేదు బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ విధంగా రోజుకో మాట పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు, ప్రచార రథంలో డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. మరి మీ ప్రజలకు ఏం చెప్ చేస్తామని చెప్తామని చెప్పడం లేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మేము పరిపాలన బాగా చేస్తేనే మాకు ఓటు చేయండి అని చెప్తున్నారు. ఇంకా మంచి పరిపాలన కావాలంటే మాకు ఓటు చేయండి అని. మరి స్థానిక ఎంపీ గారు బొత్స ఝాన్సీ గారు కూడా స్థానికురాలు, మొట్టమొదటిసారి విశాఖపట్నంలో స్థానికంగా పుట్టి పెరిగిన విద్యావంతురాలు, గతంలో రెండుసార్లు ఎంపీగా అనుభవం ఉంది. ఈరోజు ఝాన్సీ గారికి ఒక ఓటు, ఆనంద్ గారికి ఒక ఓటు వేస్తామని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఫిఫ్టీ టూ వార్డులో గతంలో ఏదైతే రెండు వేల మెజార్టీ వచ్చిందో దానికి డబల్ త్రిబుల్ మెజార్టీ రావడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు ఆనంద్ గారు నాయకత్వంలో మేము అందరూ కూడా పనిచేస్తున్నాం. పద్నాలుగు వార్డులో కూడా భారీ మెజార్టీతో గెలవబోతామని తెలియజేస్తున్నాం.